Eroje chivari sravana sukravaram. ఈరోజు ratri పది గంటలలోపు మీరు ఒక్క nimmakayatho ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఉన్న సకల దోషాలు, దరిద్రాలు, అలానే మీకు ఏదైతే దుష్టశక్తి మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని రాకుండా ఆపుతుందో, లేదా ఏదైతే దరిద్రదేవత మీ ఇంట్లో నివసించి లక్ష్మీదేవి రాకను నిలిపేస్తుందో అవన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. sravana sukravaram ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎంతో పూజలు చేస్తూ ఉంటారు. భక్తి శ్రద్ధతో పూజలెన్నో చేసి తమ ఇళ్లలోకి లక్ష్మీదేవి రావాలి అని ఆహ్వానిస్తూ ఉంటారు. అదే సమయంలో అమ్మవారి అనుగ్రహం పూర్తిగా మనపై ఉండాలి అని ప్రతి sravana sukravaram రోజుల్లో ఎంతో ఘనంగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. మరి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చెయ్యాలి అంటే మనం ఈరోజు sravana sukravaram ratri పది గంటలలోపు ఒకే ఒక్క nimmakayatho ఇలా చేయండి. అయితే లక్ష్మీదేవి నివసించే స్థానాలు తొంభై ఆరు అని శాస్త్రం చెబుతుంది. అందులో ముఖ్యంగా పసుపు, కుంకుమ, అలానే పూలు, అలానే పరిశుభ్రమైనటువంటి తెల్లని వస్త్రాలు, అంతేకాదు ఆవు పేడ, సువాసన, ఇక దీపం వంటి కొన్ని తొంభై ఆరు స్థానాలలో లక్ష్మీదేవి నివసిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే సువాసన వెగజల్లుతూ ఉంటుందో ఆ ఇంట్లో ఆల్రెడీ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంది అని అర్థం. అలానే ఏ ఇంట్లో అయితే పదే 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 శుభ్రం చేసినా కూడా దుర్వాసన వస్తుందో, అలానే ఎవరు వంటగదిలో లేకపోయినా, ఏ శబ్దం చేయకపోయినా వంటగదిలో గిన్నెలన్నీ శబ్దం అవుతున్నట్టు అయితే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. అలానే ఏ ఇంట్లో అయితే తులసి చెట్టును పూజించరో, శంకు శబ్దం వినిపించదో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం చేయదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మనం లక్ష్మీదేవి నివసించే స్థానాలలో కొన్ని సంకేతాలు మనకు కనిపిస్తే గనక లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం, లేదా లక్ష్మీదేవి అతి త్వరగా ఇంటికి వస్తుంది అని అర్థం. అవి ఏమిటి అంటే ఇంట్లో ఎవరూ లేకపోయినా సాయంత్రం సంధ్యా సమయాలలో గజ్జల సప్పుడు వస్తుంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉంది అని అర్థం.
అలానే ఇంట్లోకి పదే పదే ఆవు వస్తున్నట్టు అయితే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి ఆల్రెడీ తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. అంతేకాదు, వేద పండితులలో పురోహితులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రం శాస్త్రం చెబుతుంది. అయితే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది అని, స్థిర నివాసం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే నిమ్మకాయ అనేది ఇంటికి ఉన్న చెడు దృష్టిని అలానే నరదృష్టిని తొలగిస్తుంది. నరదృష్టి అనేది నల్లరాయిని కూడా పగలగొడుతుంది అని పెద్దవాళ్ళు శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అంత భయంకరమైనటువంటి ఈ నరదృష్టిని తొలగించుకోవటానికి నిమ్మకాయ బాగా ఉపయోగపడుతుంది. అలానే జ్యేష్ఠాదేవికి నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి నిమ్మకాయతో సింహద్వారం బయట వైపున పరిహారం చేయటం వల్ల జ్యేష్ఠాదేవి ఇంటి ఇంటి లోపలి వరకు రాకుండా ఇంటి బయటే ఆగిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎంతటి దృష్టి దోషాన్ని, ఎంతటి దుష్టశక్తిని, చెడు గాలినైనా తొలగించగల శక్తి నిమ్మకాయలో ఉంటుంది. నిమ్మకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ఎంత ఎంతటి దిష్టి దోషాన్నైనా తొలగిస్తుంది. ఇక అంతేకాదు, నిమ్మకాయ అంటే శక్తిమాతలకి చాలా ఇష్టం. అంటే దుర్గామాతకి, పోలేరమ్మకి, పోచమ్మకి, ముత్యాలమ్మకి వంటి దేవతలకి ఈ నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. అయితే మరి నిమ్మకాయతో ఈరోజు చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక బాగా పండిన మంచి నిమ్మకాయను తీసుకోండి. అలా తీసుకున్నాక ఆ నిమ్మకాయను రెండు చెక్కలుగా కట్ చేయండి. తరువాత రెండు చెక్కల పైన పసుపు కుంకుమను వేయండి. ఆ తరువాత ఆ రెండు నిమ్మ చెక్కలను తీసుకొని మీ గుమ్మానికి ఇరువైపులా పెట్టండి. అంటే ఎడమవైపు ఒక నిమ్మకాయ చెక్క, కుడివైపు ఒక నిమ్మ చెక్కను పెట్టండి. ఇలా పెట్టి రాత్రంతా కూడా అలానే వదిలేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా సరే వెంటనే వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సమస్త దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు పెద్ద పెద్దగా అనవసరంగా అరుస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు. అలానే చెడు మాటలు, చెడ్డ మాటలు మాట్లాడకూడదు.
పెద్దలను గురువులను గౌరవించని చోటు లక్ష్మీదేవి ఉండదు. అంతేకాదు, ఎవరి అయితే అంటే అనవసరంగా ఏ ఆడపిల్లనైతే అనవసరంగా కంటతడి పెట్టిస్తున్నారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండమన్నా ఉండదు. ఎన్ని పూజలు చేసినా అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి కారణాలు లేకుండా అనవసరంగా ఎవరిని హింసించకూడదు, బాధ పెట్టకూడదు. తమ మాటలతో తమ చేతలతో ఎప్పుడు ఇతరులని నిందించడం కానీ బాధ పెట్టడం కానీ చేయకూడదు. అంతేకాదు, మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవడానికి నిమ్మకాయతో ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే ముందు జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే వేళ కాని వేళ భోజనం చేయకూడదు. అంతేకాదు, ఇంట్లో నీట్గా లేకుండా ఇష్టం వచ్చినట్టు తినడం, ఇంట్లో ఒక క్రమబద్ధీకరణ లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది చేయటం, అంటే సాయంత్రం రాత్రి సమయాల్లో ఇల్లు ఊడ్చడం కానీ లేదా మిట్ట మధ్యాహ్నం ఇల్లు ఊడ్చడం కానీ సాయంత్రం పడుకోవటం కానీ వంటి పనులు చేస్తే లక్ష్మీదేవి నిలవదు. ఇలాంటి పనులు అస్సలు లక్ష్మీదేవికి నచ్చవు. అమ్మవారికి నచ్చని పనులు చేస్తే ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. కాబట్టి అమ్మవారికి నచ్చని పనులు చేయకూడదు. ఇక ఆ నిమ్మకాయను రాత్రంతా అలానే వదిలేసి మరుసటి రోజు శనివారం ఉదయాన్నే ఆ రెండు నిమ్మ చెక్కలను తీసి డస్ట్బిన్లో కానీ ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో కానీ వేసేయండి. అలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తి పోతుంది. మీ ఇంటికి పట్టిన మీ ఇంటికి తగిలిన నరదృష్టి వంటి దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే తప్ప తప్పనిసరి ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.